అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ 100 రెక్కల స్త్రీ, రచించిన వారు ప్రసాదమూర్తి గారు. భార్గవికి 100 రెక్కలున్నాయి. ఇప్పుడిప్పుడే భార్గవి తన లోపల నుంచి వినపడే చప్పుళ్ళకి అర్థాలు వెతుకుతోంది. అవి ఇప్పుడే కాదు, ఎప్పుడూ వచ్చేవే. కానీ ఒకప్పుడు ఆ శబ్దాల్లోని అర్థాలని పట్టుకునే శక్తి, చదువు, తీరిక ఏమీ లేవు. కానీ తనకు రెక్కలు మాత్రం ఉన్నాయి. వాటిని పిల్లల బాగోగుల కోసమే వినియోగించింది. ఎదురైన ప్రతి ఎదురు దెబ్బకి ఆమె రెక్కలు మరింత దృఢపరుచుకుంది. తన లోపల కూడా రెక్కలున్నాయని, అవి టపటపా కొట్టుకుంటున్నాయని ఇప్పుడిప్పుడే ఆమె వింటోంది. ఈ మధ్యనే తనకంతా బోధపడుతోంది. ఇప్పుడు కానీ భార్గవిని అడిగితే ప్రతి స్త్రీకి 100 రెక్కలుంటాయని ఖచ్చితంగా చెప్తుంది. తనకంతా వాదన పటిమ లేదు. కానీ ఈ విషయంలో ఆమె మానసిక స్పందనకి అక్షరాలు తొడిగితే తుంచే కొద్దీ మరింత ఏపుగా మొలిచే ఆకుల్లా ఆడవాళ్లలో రెక్కలు కూడా మొలవడం ఆగవని అర్థమవుతుంది. అయితే ఆ రెక్కలకి కొన్ని నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయి. అవి ఎగరకూడదు, ఈదాలి. ఊహల ఆశలు, కలలు ఆకాశాల వైపు ఆ రెక్కలు కన్నెత్తి కూడా చూడకూడదు. సంసారాల కష్టనష్టాలు, ఈతి బాధలు, హింస దౌర్జన్యాల సముద్రాలని మాత్రం ఈదడానికి ఆ రెక్కలు విచ్చుకోవాలి. రెక్కలు ముక్కలు చేసుకోవడానికే తను పుట్టానని భావించే స్త్రీ ఆ రెక్కలకి రంగులు వేసుకోవచ్చని తెలుసుకుంటే ఏమవుతుంది? భార్గవి ఎవరితోనూ ఇలాంటి వాదన పెట్టుకోవాలనుకోవటం లేదు. అసలు ఇలా వాదించవచ్చని ఆమెకు తెలియనే తెలీదు. ఫోన్ మోగింది. అమెరికా నుంచి చిన్న కూతురు వాట్సాప్ వీడియో కాల్. అమ్మా, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ఈరోజు ఏం వండుకున్నావు? వేళకి తింటున్నావా? ఆ థైరాయిడ్ మందులు వాడుతున్నావా? కూతురు టపాటపా ప్రశ్నలు అడుగుతూనే ఉంది. భార్గవి ఆవు అంటూ ఏదో ముక్తసరిగా జవాబులు చెప్తూనే ఉంది. ఏంటమ్మా, ఎంతకాలం ఇలా మౌనంలో ఉండిపోతావు? కొంచెం బయటికి రా అమ్మా, నీలోంచి నువ్వు బయటికి రా. కూతురు డబా డబా మాట్లాడుతూనే ఉంది. ఇంతలో తన లోపలి రెక్కలేవో శబ్దం చేశాయి. ఆ శబ్దాలకి పూచిన అర్థాలు కొంచెం కొంచెం బోధపడ్డాయి. నాలోంచి నేనా? నాలో మరో నేనున్నానా? ఉంటే ఒకవేళ బయటకొస్తే మీరంతా తట్టుకుంటారా? పిచ్చిపిల్ల, ఇలా అనాలని తనలో అనుకొని మౌనంగా ఉండిపోయింది భార్గవి. అంటే శబ్దాలు చేసిన రెక్కలు అంతలోనే ముడుచుకుపోయాయన్నమాట. అబ్బా, నిన్నెలా మార్చాలమ్మా? సరే, నాన్న సంవత్సరికం వస్తుందిగా, అన్నయ్య చెప్పాడు. టికెట్లు బుక్ చేసుకున్నాం. ఎక్కడెక్కడ నీకు ఆనందంగా ఉంటుందో ఆ స్పాట్స్ అన్నీ ఇప్పుడే లొకేట్ చేస్తుందట అక్క, నాతో చెప్పింది. అవన్నీ తిరిగేద్దాం, ఓకేనా? సరే, వీకెండ్ పార్టీ ఉంది ఫ్రెండ్స్తోని, మళ్ళీ రేపు చేస్తానే, బాయ్.
చెప్పి కూతురు ఫోన్ కట్ చేసింది. నేను ఆనందంగా ఉండే ప్రాంతాలా? అవెలా ఉంటాయి? అసలు ఒక ప్రాంతం ఒక మనిషిని ఆనందంగా ఉంచుతుందా? అలా అయితే పిల్లలుంటున్న అమెరికా, లండన్ దేశాలే నాకు హాయిగా ఉండాలిగా, ఎందుకు లేవు? తనలో తానే అనుకుంటూ ఉండగా లండన్ నుంచి చిన్న కొడుకు ఫోన్ మోగింది. అమ్మా, ఏం చేస్తున్నావు? అన్నయ్య చెప్పాడు, నాన్న సంవత్సరికమని టికెట్లు బుక్ చేసేసుకున్నాం. అమ్మా, ఒక మాట, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు చెప్పారు, ఏదో విపశ్యనా ధ్యానమట. అక్కడ ఒక నెల రోజులుంటే చాలా హ్యాపీగా ఉంటుందట. హైదరాబాద్లో కూడా ఉంది. దాంట్లో నీకు టైమింగ్స్ బుక్ చేద్దాం అనుకుంటున్నా, ఏమంటావు? కొడుకు ఆరాటం చూసి భార్గవికి నవ్వొచ్చింది. ధ్యానమా? నాకు ధ్యానం ఎవరు నేర్పుతారు? ఎక్కడా పిల్లల మీద ధ్యానం చెక్కు చెదరకుండా కాపాడుకున్నానే. అందుకే కదరా మీరంతా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. బతుకులో నేను ధ్యానం తప్పితే మీరేమైపోయేవారో తెలుసా? నాకు మరో ధ్యానం అవసరమా? ఇలా ఏదేదో మనసులోనే అనుకుంటూ ఉండిపోయింది భార్గవి. అంతా తన లోపలి రెక్కలు చెప్పే లెక్కల ప్రకారమే ఉంటుంది ఆమె ఆలోచనల పరిధి. అమ్మా, అమ్మా, ఏంటి మాట్లాడావు? ఓకే, వస్తున్నాంగా, వచ్చాక ప్లాన్ చేద్దాం. ఉంటాను, మళ్ళీ చేస్తాలే, బాయ్. అవతల వైపు ఫోన్ కట్ అయింది. యువతల వైపు భార్గవి ఆలోచనలు కూడా కట్ అయ్యాయి. వరుసగా అమెరికాలోనే ఉంటున్న పెద్ద కూతురు నుంచి, లండన్లో ఉంటున్న పెద్ద కొడుకు నుంచి కూడా ఫోన్లు వచ్చాయి. యథాప్రకారం వాళ్ళు కూడా అమ్మ ఆరోగ్యాన్ని ఎంక్వైరీ చేశారు. అమ్మ ఏకాంతాన్ని, మౌనాన్ని దూరం చేసి తిరిగి జనజీవన స్రవంతిలో కలిపే పథకాలు వాళ్ళ దగ్గర కూడా ఏవో ఉన్నాయి. వాళ్ళు అమ్మకు అవన్నీ చెప్పడానికి ప్రయత్నించారు. యథాప్రకారం అమ్మ నుంచి ఎలాంటి స్పందన లేదు. ఆమె స్వగతంలో అనుకున్న మాటలు వాళ్ళకేమీ వినిపించలేదు. సరే, వస్తున్నాం కదా, అప్పుడే అన్నీ మాట్లాడుకోవచ్చు అన్నారు. ఒకరు తీర్థయాత్రల గురించి చెప్పారు, ఒకరు ఓల్డేజ్ హోమ్ గురించి చెప్పారు. ఈ కన్నీళ్లు తాగి తాగి బతకలేక, ఈ కష్టాల కడలి ఈది ఈది సాగలేక ఏ సన్యాసిగానో మారిపోయి ఎప్పుడో తీర్థయాత్రలకు పోయుంటే ఏమయ్యేది? పిల్లల పసిమొహాలు గుర్తుకొచ్చి అయ్య బాబోయ్ అనుకుంది. తన కన్నీళ్లు కనపడకుండా లోపలే దాచుకునే విద్యను ఎంత కష్టంగా అభ్యసించిందో. వాళ్లకు చెప్పేంత చదువు తనకు లేదు. వాళ్ళ చదువులతో పాటు తనకి కాస్తో కూస్తో జ్ఞానం అబ్బినా ఇప్పుడు అదంతా చెప్పాలన్న ఆసక్తి లేదు. ఇంకా పెద్ద కూతురు చెప్పిన ఓల్డేజ్ హోమ్ ప్రపోజల్ విన్నప్పుడు ఒక్కసారిగా ఒళ్ళంతా ఒడిలిపోయినట్టయిపోయింది. బాల్కనీలో కూర్చొని తీరుబడిగా పిల్లల ఫోన్లు అటెండ్ చేసిన భార్గవి లేచి నిలబడి గదిలోకి వెళ్ళింది. నిలువుటద్దంలో తన్ని తాను చూసుకుంది. ఎక్కడా చర్మం ముడతలు పడలేదు. జుట్టంతా నల్లగా ఉంది. అఫ్కోర్స్ పిల్లల పట్టుతో ఈ మధ్య డై చేస్తుంది.
తెల్ల వెంట్రుకలు కనపడితే ఊరుకునేది లేదని చిన్న కొడుకు ఒకటే వార్నింగ్. అందుకే ఇలా రంగు. కొంచెం పక్కకి తిరిగి చూసుకుంది. మోకాళ్ళ దాకా జారిన జడ విసురుగా ఒకసారి ముందుకు వెనక్కు తిరిగింది. తన్నే వాళ్ళ అమ్మమ్మలా బంగారు వన్నెలా అందంగా ఉంటుందని అందరూ అంటారు. ఎప్పుడూ గుర్తుకురాని ఆ మాటలు ఉన్నట్టుండి గుర్తుకొచ్చాయి. లేదు లేదు, నేను ముసలిదాన్నే, ఓల్డేజ్ హోమ్ ఇలా తనలో తానే ఏదో గొనుక్కుంటూ మళ్ళీ బాల్కనీలోకొచ్చి అక్కడి నుంచి తను రోజు నగరాన్ని చూస్తున్నట్టే ఈ రోజు చూస్తూ కూర్చుంది. కానీ రోజులానే ఈరోజు కూడా తాను నగరాన్ని చూడ్డం లేదు. తనలోకి తాను చూసుకుంటుంది. తనలో తానెప్పుడూ చూడని మూలాల్లోకి వెళ్తుంది. అసలు తనకెప్పుడు తన లోపలికి ప్రయాణించే సమయం దొరికింది కనుక ఇప్పుడింక సమయమే సమయం. ఎలా ఖర్చు చేయాలో అర్థం కాని సమయం. గుర్తు చేసుకున్నదే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ తన చుట్టూ ఆవరించిన కాలాన్ని కరిగించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. తనకప్పుడు తన 13 ఏళ్ల రూపం కనిపించింది. పూల పరికిని, పొట్టి జుబ్బా, రెండు పిలకలు, తల్లో అమ్మ రోజూ పెట్టే గులాబీ రంగు గన్నేరు పూలు. ఇలా ఒకే రూపం తనకి మాటి మాటికి గుర్తొస్తుంది. మరోలా ఎప్పుడూ గుర్తురాదు. ఎందుకంటే తను పసుపు చీర కట్టుకోవడానికి ముందు చివరిసారిగా తన్ను అలంకరించి అమ్మ తన స్నేహితురాలింటికి పేరంటానికి పంపిన రూపం అది. తర్వాత తాలిబొట్టు, తలంబ్రాలు, పసుపు బట్టలు, తెల్లచీర, మల్లెపూలు, పాల గ్లాసు, గుహలాంటి గది, గదిలో ఒక పరాయి పురుషుడు, నిలువెత్తు ఖడ్గంలా, అన్నీ ఒకటొకటే గుర్తుకొచ్చాయి. వాటికి వేటికి అర్థాలు తెలియని వయసులోనే తాను అర్థంగా మారిపోయింది. అచ్చంగా తన స్నేహితురాల్లాగానే. 16 ఏళ్లకే మొదటి బిడ్డను కడుపులో వేసుకుని పుట్టింటికి పురుటికెళ్ళింది. అప్పుడు తన దోస్తు కూడా అలాగే ఉంది. ఆడపిల్లలంతా తనలాంటి వారేనన్నమాట అని సరిపెట్టుకున్న జ్ఞాపకాలు మనసులో తోచి నవ్వుకుంది. అలా వరుసగా 6 ఏళ్లల్లో నలుగురు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని మొదటిసారి చూసుకున్న ఆనందం అయోమయం ఇప్పుడు తలుచుకుంటే అదేంటోలా అనిపించి కొంచెం వెనక్కి ముందుకి చూసుకుంది. ఇద్దరబ్బాయిలు, ఇద్దరమ్మాయిలు, ఆడ మగ కలయికలోని అలౌకిక ఆనందం ఏంటో తెలియకుండానే అన్నీ తమంతట తాము జరిగిపోతూ వచ్చాయి. ఒకసారి ఉలిక్కి పడింది భార్గవి. కొన్ని కొన్ని స్మృతులు కూడా ఆమెని భయానికి గురిచేస్తున్నాయి. అటూ ఇటూ చూసింది. ఏంటంటీ, ఏంటలా చూస్తున్నారు? అడిగింది కమల. ఈమె భార్గవికి తోడుగా ఉండే పనమ్మాయి. తోడు అనేకంటే భార్గవి పిల్లలు తమ తల్లికి కాపలా పెట్టిన మనిషి అని చెప్పాలి. ఏంటే, ఏంటలా అడుగుతున్నావు? నేనేమన్నా మాట్లాడానా? కంగారు పడి అడిగింది భార్గవి. లేదంటీ, మీతో ఎవరో మాట్లాడుతున్నట్టు, మీరు ఎవరికోసమో ఎతుకుతున్నట్టు అదొకలాగా ఉంటేను. చేతిలో మంచినీళ్ళ బాటిల్ భార్గవికిచ్చి, టీ తీసుకురానా ఆంటీ అని అడిగింది కమల.
ఊ అంది భార్గవి. ఇదసలు తనకి సాయం చేయడానికుందా, లేక తన ఆలోచనలు కూడా పసిగట్టడానికి కుక్కలా వాసన చూస్తుందా అని అనుకుంటూ మంచినీళ్లు తాగి చీరకొంగుతో మొహం తుడుచుకొని మళ్ళీ నగరం వైపు దృష్టి సారించింది. ఆకాశంలోంచి ఎవరో తాళ్ళు కట్టి చుక్కల్ని నేల మీదకి దింపినట్టు కనుచూపు మేరలో ఎటు చూసినా ఒకటే మిలమిలలు. భార్గవి అలా నగరం వైపు చూపు తిప్పిందంటే తన జ్ఞాపకాల్లోకి చూపు మళ్లించినట్టే లెక్క. అప్పుడు భర్త గుర్తొచ్చాడు. కన్నీళ్ళొచ్చాయి. అవి భర్త కోసం కారినవా లేక తన కోసం కారినవా ఏమో తనకేం తెలుసు. భర్త ఊరంతటికీ మంచివాడే, చుట్టాల పక్కాలకి మంచివాడే, దోస్తులకు దేవుడు లాంటోడు. తన పాలిట దేవుడో యముడో ఎప్పుడూ నిర్ధారించే సాహసం చేయలేదు. ఎందుకంటే తనతో గడిపిన ఏ ఒక్క క్షణంలోనూ అతను స్పృహలో లేడు. మంచైనా చెడైనా, మాటైనా మంతైనా అంతా మత్తులోనే. అతను ఎంత మైకంలో మునిగిపోయాడో భార్గవి అంత తెలివితో మసులుకోవలసి వచ్చింది. పిల్లల్ని పెంచడం, పెద్ద చేయడం, చదువులు చెప్పించడం అన్నీ తన నెత్తి మీద పడ్డాయి. ఎటైనా పారిపోవాలనిపిస్తే కాళ్ళు భూమిలోకి కూరుకుపోయేవి, చేతులు దేహంలోకి దూరిపోయేవి. అయినా పిల్లల్ని వదిలి తనెక్కడికి పోగలదు? పిల్లల్ని తీర్చిదిద్ది ప్రయోజకుల్ని చేయడానికే దేవుడు తన్ని ఈ భూమి మీదకి పంపాడు అనుకునేది. అప్పుడు భార్గవిలో ఒక్కో రెక్క విచ్చుకోవటం మొదలైంది. అలా 100 రెక్కలతో పిల్లల్ని కప్పుకొని కాపాడుకుంది. తన కోసం పనిచేయని రెక్కలన్నీ తన సంసారం కోసం, తన పిల్లల కోసం ఎంతో బలంగా పనిచేశాయి. భర్త హింస నుంచి, భర్త బాధ్యతారాహిత్యం నుంచి తన్ని కాపాడలేని రెక్కలు తన పిల్లల్ని సంరక్షించుకోవటంలో తనకెంతో సహకరించాయి. అసలు తన కళ 100 రెక్కలున్నాయన్న విషయమే తెలియకుండానే పిల్లల్ని గొప్పగా చదివించింది. భర్తని కూడా కాపాడుకోవాలని సావిత్రిలా చాలా పోరాటమే చేసింది. కానీ యమభటులు ఆమెకు ఇకనైనా కాస్త విశ్రాంతినిద్దామనుకుని అతన్ని తీసుకుపోయారు. అలా 53 ఏళ్లకే భర్త లేని ఒంటరి స్త్రీగా మిగిలింది. భర్త చనిపోయినప్పుడు అందరికంటే ఎక్కువగా దుఃఖించింది. ఆమెలోంచి మరో భార్గవి బయటకొచ్చి ఎదురుగా నిలబడి, ఎందుకలా ఏడుస్తావు, ఏం సుఖపడ్డావు అతనితో అని అడిగితే ఆమె ఏం చెప్పేదో. తప్పనిసరిగా తనకో తోడుపోయిందని, కొట్టినా తిట్టినా నిత్యహింసల వేధింపులతో చంపుకు తిన్నా తనకంటూ ఒక తోడు కావాలిగా, తనకింకెవరున్నారు అనేదేమో. విదేశాల్లో ఉంటున్న పిల్లలు హుటాహుటనొచ్చి అన్ని కార్యక్రమాలు జరిపించారు. వాళ్ళు ఊళ్ళో పేరంటాళ్ళు ఆచారంగా చెప్పిన ఏ పనికి అడ్డు చెప్పలేదు. కానీ తర్వాత అమ్మ నుదుట బొట్టు పెట్టి రంగు చీరలే కట్టుకోమ్మని నచ్చచెప్పి కూడా తీసుకెళ్లి నలుగురు పిల్లలు కొన్నాళ్ళు తమ దగ్గర ఉంచుకున్నారు. తను ఉండలేకపోయింది. అందరూ ఉన్నా ఏదో ఒంటరితనం, ఏదో వెలితి, ఏదో లోపల ఆగని చప్పుడు. హైదరాబాదులో ఉన్న తమ ఫ్లాట్లోనే ఉంటానని చెప్పింది. హైదరాబాదులో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు పెద్ద కొడుకు కొన్న ఫ్లాట్ అది. తోడుగా ఒక మనిషిని ఏర్పాటు చేశారు.
టీ తీసుకోండి ఆంటీ. కమల కంఠం వినగానే కలవరపడింది భార్గవి. తన ఆలోచనలు కూడా చదవగలిగే శక్తి కమలకి ఉందేమో అని భార్గవికి అనుమానం. ఏంటంటీ, అంకుల్ గుర్తుకొస్తున్నారా? అయినా ఈ వేలప్పుడు మీరు పార్కుకి వెళ్తారుగా, వెళ్ళాలనిపించలేదా? ఒంట్లో నలతగా ఉందా? మీరేం మాట్లాడరేమాంటీ? మీ పిల్లలేమో నాకు కూడా ఫోన్లు చేసి మీ గురించి అడుగుతున్నారు. ఏం చెప్పాలో నాకైతే ఏం తెలియటం లేదు. దీనికన్నీ ఆరాలే. అయినా ఈరోజు శనివారం అని పిల్లలు ఫోన్లు చేస్తారని, అందుకే ఇంటి దగ్గరే ఉన్నానని దీనికెందుకు వివరణ ఇచ్చుకోవాలి అనుకున్న భార్గవి, ఓసే కమల, ఊరికే హైరాణ పడికే, నీకెందుకు కంగారు? నేను బాగానే ఉన్నా కదా. అయినా నువ్వు ఈరోజు పెందరాలే ఇంటికి వెళ్తానన్నావుగా, మరి తొందరగా పో. మర్చిపోయానే కమల, పిల్లలు వచ్చే వారం వస్తున్నారు. ఆయన సంవత్సరికం కదా, అప్పుడు నా గురించి అన్నీ పూసగుచ్చినట్టు చెప్తూగాన్లే. భార్గవి ఇలా అనేసరికి కమల కొంచెం కంగు తిన్నట్టు మొహం అదోలా పెట్టింది. ఏం చెప్తానాంటీ, అయినా మీరేమన్నా మాట్లాడితే కదా. వచ్చే వారమే వస్తున్నారా? బాబోయ్, ఇల్లంతా నీట్గా సర్దాలి, లేకపోతే జీతం కట్టే. కమల కంగారు కంగారుగా పని ముగించుకుని వస్తానంటీ, పొద్దున్నే వచ్చేస్తాలే అనుకుంటూ వెళ్ళిపోయింది. కమలకి పెళ్ళయింది, పిల్లల్లేరు. భర్త ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. అదే అపార్ట్మెంట్లో 2-3 ఫ్లాట్స్లో పని చేసుకునేది. భార్గవి కూతుళ్ళిద్దరూ కమలతో మాట్లాడి కొంచెం డబ్బులు ఎక్కువే ఇస్తామని చెప్పి ఫుల్ టైం మేడ్గా కుదిర్చారు. తెల్లవారుజామునే లేచి భర్తకి వంట చేసి క్యారియర్ సర్ది వచ్చేస్తుంది. మళ్ళీ రాత్రికి వెళ్తుంది. చాలా కలివిడిగానే ఉంటుంది. కమల వెళ్ళిపోయాక చాలాసేపు అలా కూర్చునే ఉండిపోయింది భార్గవి. పెద్దగా ఆకలి ఉండదు, అయినా తినాలి కాబట్టి తింటుంది. కమల సర్ది వెళ్ళిన వంటగదిలో సామాను మళ్ళీ సర్దుకుంటుంది. పిల్లలు వచ్చేసరికి వాళ్ళకిష్టమైన వంటలు ఏమేం చేయాలో ఒక నోటుబుక్కులో రాసి పెట్టుకుంది. పిండి వంటలు, పొడులు, పచ్చళ్ళు తయారు చేయాలి. వాటికి కావలసిన లిస్టు తయారు చేసింది. కమలతో ఇవన్నీ రేపే తెప్పించాలి అనుకుంది. హాల్లో కూర్చుని కాసేపు టీవీలో ఏదో సీరియల్ చూసింది. అలా ఏదో ఏదో చూస్తూ తన గతంలోకి చూసుకోవడం ఆమెకి ఇటీవల అలవాటుగా మారిపోయింది. ఎప్పుడూ తన గురించి ఆలోచించుకోనే లేదు. అసలంత సమయం లేదు, అంత స్పృహ లేదు. ఇప్పుడు సమయం చిక్కింది. ఏం ఆలోచించుకోవాలో తెలీదు. ఇంతలో ఫోన్ మోగింది. లోపల రెక్కల చప్పుడైంది. హలో, బాగున్నారా? ఈరోజు శనివారం కదా, పిల్లల నుంచి ఫోన్లు వస్తాయి, అందుకే రాలేదు. మీరొచ్చారా? ఇంటికెళ్ళిపోయారా? అక్కడే ఉన్నారా? అయ్యో, నేను ఫోన్ చేయాల్సింది. త్వరగా వెళ్ళండి, రేపొస్తారా? నేనొస్తా, ఉంటానండి. ఫోన్ పెట్టేసి భార్గవి హాల్లో కాసేపు, హాల్ నుంచి గదిలోకి కాసేపు, అక్కడి నుంచి బాల్కనీలోకి కాసేపు ఇలా పచార్లు చేసింది. అప్పుడు ఆమె రెక్కల చప్పుడు వింటూ ఉంది. అది తన మనసులోంచే వస్తుంది. అది పిల్లల భవిష్యత్తు కోసం తన శరీరమంతా మొలిపించుకున్న రెక్కల చప్పుడులా లేదు.
మనసులో ఎప్పటికప్పుడు కత్తిరించుకుంటూ వచ్చిన రెక్కలు ఇప్పుడు తన మాట వినకుండా అల్లరి చేస్తున్న చప్పుడు. ఒకటి కాదు, రెండు కాదు, వందల రెక్కలు ఒక్కసారే టపటపా కొట్టుకుంటున్న శబ్దం. ఈ రెక్కలు నావే, నా కోసం కదులుతున్న నా రెక్కలు నన్ను ఏటో ఎగరేసుకుపోవాలని ఆత్రం పడుతున్నాయి, రెపరెపమంటున్నాయి. లేదు, వీటి మాట వినకూడదు. ఒక్కటొక్కటి విరిచేయాలి. రేపటి నుంచి పిల్లలొచ్చేలోగా ఈ రెక్కల పని ముగించేయాలి. రేపటిదాకా ఎందుకు, ఇప్పుడే మొదలు పెడితే పోలేదు. ఏంటది, ఒక్కటి నా చేతికి చిక్కటం లేదే. అయినా ఇప్పుడైనా నా రెక్కల మాట వింటే ఏమవుతుంది? ఎవరడ్డు చెప్తారు? పిల్లలా? వాళ్ళ కోసమేగా ఇంతకాలం నా రెక్కల్ని నా కోసం వాడుకోలేదు. వాళ్ళు తప్పనిసరిగా నా రెక్కల్ని తమ ప్రేమ నిండిన చేతులతో తాకుతారు, చనువుగా దువ్వుతారు, నన్ను నలుగురు పైకెత్తి అలా ఆకాశంలోకి ఎగరేస్తారు. నా రెక్కలు నన్ను ఎక్కడికో తీసుకెళ్తాయి. నాకు తెలీదు నన్నెక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాయో నా రెక్కలు. అయినా పిల్లలున్నంతకాలం నా రెక్కలు ఎలాంటి శబ్దాలు చేయకుండా చూడాలి. పాపం పిచ్చి మాలోకాలు, కంగారు పడతారేమో, కలత పడతారేమో. ఇలా ఆలోచిస్తూ లోపల రెక్కల్ని జోకుడుతూ ఎప్పటికి పడుకుండిపోయిందో. పొద్దున్న కమల వచ్చి లేపితే గానీ లేవలేదు. కమల, నీకేమైనా రెక్కల చప్పుడు వినిపించిందా అని అడిగిన భార్గవిని కమల కొంచెం ఆందోళనగానే చూసింది. రెక్కలా? ఓహో, పావురాలా? అపార్ట్మెంట్ అంతా బాల్కనీలకి జాలీలు కట్టేశారుగా ఆంటీ, ఇంకా పావురాలు రావు. చీ పాడు పావురాలు, ఒకటే కంపు. కమలని అదోలా చూసి తన లోపల రెక్కల్ని మాత్రం ఇది పసిగట్టలేకపోతుందిలే అని తృప్తిగా ఊపిరి పీల్చుకుంది భార్గవి. అయినా పావురాలకి ఇనప జాలీలు కట్టడం ఏంటి? అమ్మో, నాకు రెక్కలున్నట్టు ఎవరికీ తెలియకూడదు గాకూడదు అనుకుంది భార్గవి. అమెరికా, లండన్ దేశాల నుంచి పిల్లలొచ్చే రోజొచ్చింది. పిల్లలు వచ్చారు. పెద్ద పెద్ద జంబో సూట్ కేసులు, బ్యాగులు వస్తూ వస్తూ పర్వతాలను మోసుకొచ్చినట్టు ఒకటే ఆయాసపడిపోయారు. పెద్దదానికి ఇద్దరు కూతుళ్ళు, చిన్నదానికి ఒక కొడుకు, పెద్దోడికి ఇద్దరు కొడుకులు, చిన్నోడికి ఇటీవలనే కట్టుకున్న పెళ్ళాం తప్ప మరో లగేజీ ఏమీ లేదు. మర్నాడే కార్లు తీసి ఊరు వెళ్ళారు. ఊళ్ళో శాస్త్రోక్తంగా తండ్రి సంవత్సరీకం జరిపించి కొన్ని రోజులుండి ఊళ్ళో ఇంటికి తాళాలు వేసుకుని మళ్ళీ వెంటనే హైదరాబాద్ చేరుకున్నారు. 1-2 రోజులు పచ్చళ్ళు పొడులు పిల్లల కోసం ప్యాకింగ్ చేయడంలో బిజీ అయిపోయింది భార్గవి. ఇన్ని రోజులు తను పార్కుకి వెళ్ళలేదు. పిల్లలు మరో 2 రోజుల్లో దేశాంతరాలకు ప్రయాణమవుతారనగా ఒక సాయంత్రం భార్గవికి ఫోన్ కాల్ ఒకటి వచ్చింది. హలో, బాగున్నారా? ఇదిగో పిల్లలు వచ్చారు కదా, అసలు పార్కుకి రావటమే పట్టం లేదు. బాగా జరిగింది. ఎల్లుండి అమ్మాయిలిద్దరూ వెళ్ళిపోతున్నారు. పెద్దోడు చిన్నోడు మరో 2 రోజులుండి వెళ్తామంటున్నారు. ఏం చేస్తున్నారు? ఆరోగ్యం బాగుంటుందా? షుగర్ పెరిగిందా తగ్గిందా? అలాగే అలాగే, వస్తానులేండి.
తను ఫోన్ మాట్లాడుతున్నప్పుడు లోపలి రెక్కల చప్పుడు కళ్ళల్లోంచి కనపడుతూ వినపడుతుందేమో అని భార్గవి కొంచెం తటపటాయిస్తూనే ఉంది. పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. చిన్న కూతురు మాత్రం అడిగింది, ఎవరమ్మా అని. భార్గవి మాట్లాడలేదు. కిచెన్లోకి వెళ్ళి ఏవో సర్దుతోంది. కమల ఎందుకో కిసుక్కుమని నవ్వింది. భార్గవి మంచినీళ్లు తాగుతూ పొలమారింది. కమలని పెద్ద కూతురు అనుమానంగా చూసింది. త్వరగా స్నానం చేసి చీర మార్చుకొని తల దువ్వుకొని బొట్టు పెట్టుకొని చిన్న కూతురు తెచ్చిన కొత్త హ్యాండ్ బ్యాగ్లో సెల్ ఫోన్ పెట్టుకొని కమలకి అన్నీ పురమాయించి అలా పార్కు దాకా వెళ్ళొస్తాన్రా అని పెద్ద కొడుకుతో చెప్పి హవాయి చెప్పులు వేసుకుని చకచకా బయటికి వెళ్ళి లిఫ్ట్ బటన్ నొక్కి కిందకి దిగింది భార్గవి. ఎన్నడూ లేంది నలుగురు పిల్లలు అమ్మనే కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. అమ్మందం మీలో ఒక్కరికి కూడా రాలేదేంటే దయ్యాల్లారా అంటూ చిన్నవాడు కిషోర్ అక్కలిద్దరినీ ఉడికించాడు. మీకొచ్చిందిగా పెద్దందం, అందుకే మాకంటే పెద్ద దయ్యాలు దొరికారు మీకు అంటూ అక్కలిద్దరూ ఒక్కుమ్మడిగా తమ్ముడి మీద దండయాత్ర చేశారు. పెద్దవాడు రమేష్ వాళ్ళని సముదాయించాడు. ఎంతైనా ఆంటీ ఆంటీనేలేండి అని కమల మధ్యలో చొరబడి ఏదో పెద్ద జోక్ వేసినట్టు పకపకా నవ్వింది. ఏంటే కమల, ఇందాకట్నుంచి చూస్తున్నా, ఒకటే అమ్మని చూసి నవ్వుతున్నావు, అమ్మంటే అంత వేలాకోలమైపోయిందా అంటూ పెద్ద కూతురు శ్రీజ కమలని గదమాయించింది. కమల ఏదో చెప్పాల్సింది చాలా ఉందన్నట్టు తీరుబడిగా నేల మీద కూలబడింది. ఇంటరాగేషన్ దాదాపు గంటన్నర సాగింది. భార్గవి వచ్చేసరికి ఇంట్లో అందరూ ఉన్నా ఒక్కరూ లేనట్టు అతి భయంకర నిశ్శబ్దం ఎదురైంది. అల్లరి చేసే పిల్లలు కూడా ఏదో పనిష్మెంట్ ఇచ్చినట్టు నోటి మీద వేళ్ళేసుకుని కూర్చున్నారు. ఎవరమ్మా ఆయన? చిన్న కూతురు పూజ ప్రశ్న చిన్నగానే అడిగినా పిడుగుపడినట్టు అనిపించింది భార్గవికి. పార్కులో వాకింగ్ చేసినప్పుడు పట్టని చెమట ఒక్కసారిగా ఒళ్ళంతా ఆవరించింది. భార్గవి సైలెంట్గా ఉండిపోయింది. అమ్మా ఇలా కూర్చో అని శ్రీజ భార్గవి చేయి పట్టి సోఫాలో కూర్చోపెట్టింది. అప్పుడే భార్గవి కూడా కమల వైపు చూసింది. కమల తలుంచుకొని గబగబా బయటికి వెళ్ళిపోయింది. అమ్మా, నిన్ను తీర్థయాత్రలకి పంపాలని ఎంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి ఎంత కష్టం మీద ప్లాన్ చేశానో తెలుసా? మా పరువు తీసేశావమ్మా. ఆఖరికి పనమ్మాయి కూడా మమ్మల్ని చూసి నవ్వుకున్నట్టు చేశావే. ఇంకెలా తలెత్తుకోవాలమ్మా? ఇలా పెద్ద కొడుకు అన్నాడని భార్గవి అనుకుంది అతని కళ్ళల్లోకి చూస్తూ. కానీ అతనేమీ అనలేదు. తల టేబుల్ మీద వాల్చి తనలో తనే కొనుక్కుంటూ ఉన్నాడు. అతని భార్య పక్కనే ఉండి అతని మీద చెయ్యి వేసి సముదాయిస్తోంది. నీ చదువు కోసం అమ్మగారిచ్చిన నగలు పట్టుబట్టలు తాకట్టు పెట్టడానికి ఇల్లిల్లు తిరిగాన్రా. పరువుగల ఇంట పుట్టిన చుట్టుపక్కల అమ్మలక్కల్నడిగి బట్టలు తెచ్చుకొని పగలు రాత్రి మిషన్ కుట్టేదాన్ని. అప్పుడు పరువు పోతుందనుకుంటే ఇప్పుడు ఇంతింత పరువుగల మాటలు మాట్లాడగలిగేవాడివేనా? ఇలా అనాలని భార్గవి కూడా అనుకుంది. కానీ తను పైకి ఏమీ అనలేదు.
అమ్మా, నిన్ను విపశ్యనా ధ్యాన కేంద్రానికి పంపించాలని ఎన్ని ప్రయత్నాలు చేశానో తెలుసా? అయినా నువ్విక్కడుండొద్దు, నాతో వచ్చేస్తున్నావు అంతే అన్నాడు చిన్నోడు కిషోర్. హా, నువ్వు కడుపులో ఉన్నప్పుడు ముగ్గురు చాలక నలుగురు కావాలా అని మీ నాన్న నా కడుపు మీద తన్నినప్పుడు నీ మీద నేనెంత ధ్యానం పెట్టానో నీకేం తెలుసురా? ఇప్పుడు నాకేం ధ్యానాలు కావాలరా చిన్నా, తన లోపలే అనుకుంది భార్గవి. ఏంటమ్మా ఏం మాట్లాడో? ఒక లగ్జరీ ఓల్డేజ్ హోంలో నీకోసం మాట్లాడాను. అక్కడంతా నీ వయసు వాళ్లే ఉంటారు. ఇంతలోనే నువ్వేంటమ్మా ఇలా? నాన్న చనిపోయి సంవత్సరం తిరగలేదు. పెద్ద కూతురు శ్రీజ ఇలా అనేస్తుందని భార్గవి కంగారు పడింది. కూతురేమీ అనలేదు. భార్గవి ఒక్కసారిగా ఎర్రని కళ్ళెత్తి శ్రీజని చూసింది. చిన్నది పూజ వచ్చి అమ్మని వాటేసుకుని ఏడవటం మొదలుపెట్టింది. భార్గవి మాత్రం అచేతనంగా అలాగే ఉండిపోయింది. ఎవరు ఏం తిన్నారో తెలీదు. తెల్లారి కమల వచ్చేసరికి వాష్ బేసిన్లో గిన్నెలేవి పెద్దగా లేవు. విషయం అర్థమైంది. త్వర త్వరగా పని ముగించుకొని కమల వెళ్ళిపోయింది. ఆ రోజు కూడా ఎవరూ ఎవరితోనూ మాట్లాడలేదు. అల్లుళ్ళు, కోడళ్ళు, కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఇంట్లో ఎవరూ ఎవరితోనూ మాట్లాడకూడదన్న నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నట్టు భరించలేని నిశ్శబ్దం అలుముకుంది. సాయంత్రం యథాప్రకారం స్నానం చేసి చీర మార్చుకొని తల దువ్వుకొని హవాయి చెప్పులు వేసుకుని చిన్న కూతురు తెచ్చిన హ్యాండ్ బ్యాగ్లో సెల్ ఫోన్ పెట్టుకొని బయటికి చకచకా వెళ్ళి లిఫ్ట్ ఎక్కి కిందకి దిగి పార్కు వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయింది భార్గవి. కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు అందరూ చూస్తూ ఉండిపోయారు. భార్గవి లేని గంటన్నర అందరూ ఏం మాట్లాడుకున్నారో ఏమో. తను తిరిగొచ్చేసరికి ఇల్లంతా కోలాహలంగా ఉంది. అంతా ఎవరి పనిలో వాళ్ళున్నారు. కూతుళ్ళిద్దరూ సూట్ కేసులు సర్దుకుంటున్నారు. కొడుకులు కోడళ్ళు ఏవో జోకులేసుకుని నవ్వుకుంటున్నారు. అల్లుళ్ళు ల్యాప్టాప్లు పట్టుకొని ఆఫీసు పనుల్లో ఉన్నట్టున్నారు. పెద్ద కూతురు పిల్లలు అమ్మమ్మ అనుకుంటూ కాళ్ళని చుట్టేసుకున్నారు. అసలేం జరగనట్టు రాత్రికి డిన్నర్ బయట చేద్దామని భార్గవిని తీసుకుని అంతా పెద్ద హోటల్కి వెళ్ళారు. తిరిగి వచ్చేసరికి చాలా లేటయింది. తెల్లవారుజామునే లేచి కూతుళ్ళిద్దరూ పిల్లలతో సహా తయారై మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోయారు. వెళుతూ వెళుతూ అమ్మని గట్టిగా వాటేసుకుని ముద్దులు పెట్టుకున్నారు. అల్లుళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. పిల్లలు అమ్మమ్మని ముద్దులడిగి మరీ పెట్టించుకున్నారు. 2 రోజుల తర్వాత కొడుకులిద్దరు కూడా వెళ్ళిపోయారు. వెళుతూ వెళుతూ పెద్దవాడు అమ్మ తల మీద చెయ్యి వేసి అమ్మ భుజం మీద తన మొహం పెట్టి అమ్మకి తెలియకుండా ఆమె చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకున్నాడు. చిన్నోడైతే ఒకటే ఏడ్చేశాడు. వాడి తల మీద చెయ్యేసి భార్గవి మెత్తగా నిమిరింది. మౌనంగా నవ్వింది. కోడళ్ళు అత్తని కౌగిలించుకుని వెళ్ళొస్తామన్నారు. అందరూ వెళ్ళిపోయారు. అంతా శూన్యం. అప్పుడు లోపల నుంచి రెక్కల చప్పుడు మొదలైంది. తనవైన రెక్కలు, తన కోసం నెమలి పురివిప్పినట్టు విచ్చుకున్న రెక్కలు.
అవును, తనకు 100 రెక్కలున్నాయి. ఇప్పుడవి తనకిష్టమైన సవ్వడి చేస్తాయి, తనకిష్టమైన సంగీతం వినిపిస్తాయి. భార్గవి నవ్వుకుంది. తెల్లవారే చూస్తే నలుగురు పిల్లల నుంచి ఒకే రకం వాట్సాప్ మెసేజ్ వచ్చింది. నలుగురు కూడబలుక్కొని రాసినట్టుగా అక్షరం పొల్లుపోలేదు. అమ్మా, నిన్ను మేం అర్థం చేసుకోలేదని నువ్వు అనుకుంటున్నావు కదా. మా ఎదుగుదల పునాదుల్లో శిథిలమైన నీ జీవితం ఉంది. నువ్వు మా కోసం ఎంతటి హింస, ఎన్ని అవమానాలు, అగౌరవాలు భరించావో తెలుసు. మా కోసం, మా చదువుల కోసం, మా ఉజ్వల భవిష్యత్తు కోసం నువ్వు ఏం కోల్పోయావో మాకు తెలుసు. ఈ ఒంటరి జీవితంలో నీకు ప్రశాంతత తీర్థయాత్రల్లోనో, మఠాల్లోనో, మందిరాల్లోనో, ధ్యాన కేంద్రాల్లోనో, ఓల్డేజ్ హోముల్లోనో దొరుకుతుందని మేము భ్రమపడ్డాం. అది నిజంగా మా పొరపాటే. మమ్మల్ని క్షమించమ్మా. కొన్ని క్షణాల పాటు మా మౌనంతో నిన్నెంత భయపెట్టామో అని ఇప్పుడు భయపడుతున్నాం. అందుకే సిగ్గుతో కుమిలిపోతున్నాం. అమ్మా, మాకు చదువుతో పాటు మాలో నువ్వెంత ఆత్మగౌరవాన్ని నింపావో, ఈ ప్రపంచం పట్ల ఎంత ప్రేమగా మసులుకోవాలని నువ్వు మాకు నేర్పావో మేమెలా మర్చిపోగలమమ్మా. అలాంటి అమ్మను మేం ప్రేమతో అర్థం చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పు. అమ్మా, ఈసారి ఒక నెల రోజులు సెలవు పెట్టుకుని వస్తాం. ఆ అంకుల్ వివరాలు తెలుసుకున్నాం. మేం దగ్గరుండి నీ పెళ్లి చేస్తాం. ఈ ఒక్క కోరిక కాదనకమ్మా, ప్లీజ్. ఇది వాళ్ళు పెట్టిన మెసేజ్. నలుగురు నుంచి కొన్ని నిమిషాల గ్యాప్లో వచ్చింది. భార్గవి నవ్వుకుంది. అందులో ఆలోచించడానికేం లేదు. తన మనసులో మాట పిల్లలకి మెసేజ్ చేయాలని కూర్చుంది. ముందు కాగితం మీద రాసుకుంది. తర్వాత చిన్న కూతురికి ముందుగా మెసేజ్ టైప్ చేసింది. దాన్నే మిగిలిన ముగ్గురికి ఫార్వర్డ్ చేసింది. నా ప్రాణాల్లారా, మీకు నేను ఈ విషయం చెప్పాలని, మీ నుంచి అనుమతి తీసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. అంకుల్ మీకు తెలిసిన వారే. ఆయన గురించి కూడా మీకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని అనుకోవటం లేదు. పోతే పెళ్ళంటారా? పెళ్ళనే వ్యవస్థలో ఉన్న అవస్థలన్నీ అనుభవించాను. మళ్ళీ ఆ సుడిగుండంలోకి దూకాలని అనుకోవటం లేదు. నా ప్రాణం మీరే. మీకోసం అన్నీ భరించాను, సహించాను. మీ కళ్ళల్లో ఆనందం కోసమే బతికినంతకాలం ఆనందంగా బతుకుతాను. కానీ ఇప్పుడిప్పుడే నా రెక్కల సవ్వడి వింటున్నాను. ఇకనైనా నా ఇష్టం వచ్చినట్టు ఉందామని అనుకుంటున్నాను. నా శరీర అవసరాలేంటో, నా మానసిక అవసరాలేంటో నాకు అప్పుడూ తెలియలేదు, ఇప్పుడు తెలీదు. కానీ ఆయన పక్కన నాకేదో శాంతి దొరుకుతుంది. అయితే నేను కోరుకునే శాంతి కోసం పెళ్ళి అనే పెత్తనంలోకి వెళ్ళదలుచుకోలేదు. నేను కోరుకునే శాంతి అతని దగ్గర దొరికినంతకాలం ప్రశాంతంగా ఉంటాను. అలా కుదరనప్పుడు మౌనంగానే ఎలా నా జీవితాన్ని కొనసాగించాలో నాకు తెలిసిన విద్యగా నేను మిమ్మల్ని ప్రేమగా పెంచానే గాని మీ మీద పెత్తనం చేయలేదు. మీ నుంచి నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఆఖరిగా ఒక మాట, నా కష్టంలో నాకేనాడు తోడు నిలవని ఈ లోకం గురించి పెద్దగా ఆలోచించకండి. కష్టమే తోడుగా బతకటం అలవాటైన మనిషినేగా. ప్రేమతో మీ అమ్మ. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.